హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి కదా. ఆ రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న కృష్ణానది బ్యారేజ్ దగ్గర ఉన్నాం. కృష్ణానది మీద నాగార్జున సాగర్ డ్యామ్ కట్టారు. ఆ డ్యామ్ మధ్య మీదన ఇక్కడ ఉన్నాం. మీరు చూస్తే ఇటు సైడ్ పోతేనేమో Nalgonda జిల్లా హాలియా వస్తుంది. ఇటు సైడ్ చూస్తే పల్నాడు మాచర్ల మాచర్ల వస్తుంది. సో ఈ రెండు రాష్ట్రాల మధ్య మన కృష్ణానది వారధి మీద ఉన్నాం, వంతెన మీద. సో ఇక్కడ ఉన్న జియాలజీ ఏమంటే సెడిమెంట్ రాక్ ఫార్మేషన్ ఉంది. మొత్తం సేల్స్ అన్నీ మెటమార్ఫిక్ చెంది స్లేట్స్ అనేది అక్కడ మొత్తం బాగా దగ్గర నుండి చూస్తే చాలా బాగా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అలాంటి ఏరియాలో మేము ఈరోజు మా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరం కలిసి మాచర్లలో ఒక దుర్గి అనే ఏరియా పోయి ఒక విగ్రహం కొనుగోలు చేయడానికి వెళ్ళాం. అది అయిపోయింది. తిరుగు ప్రయాణంలో ఇక్కడ కొంచెం రిలాక్స్ కోసం ఇక్కడ ఈ బ్రిడ్జి పైన ఆగినాం. మీకు కనిపిస్తుంది కదా నాగార్జున సాగర్ డ్యామ్. సో ఇక్కడ చూస్తే మొత్తం సరౌండింగ్ మొత్తం రాక్ ఫార్మేషన్, చాలా మంచి మెట్ జియాలజీ సంబంధించిన మంచి ఏరియా ఉంది, బ్రహ్మాండమైన ఏరియా. సో చూడండి ఒకసారి. Thank you.